స్త్రీ శక్తి. శక్తికి మూలశక్తిగా అలరారే స్త్రీకి ఎక్కడ గౌరవనీయమైన స్థానం ఉంటుందో అక్కడ శుభం, సౌభాగ్యం వర్ధిల్లుతాయి. అలాంటి స్త్రీ గొప్పతనం గురించి ఎంత చెప్పినా, ఎన్ని రకాలుగా చెప్పినా తక్కువే అవుతుంది. శక్తి రూపాలైన సీత, గౌరీ, వాగీశ్వరి వంటి వారి రూపంలో గాని ఉన్నావా రామా అని ఏ తావునరా నిలకడ నీకు అనే కీర్తనలో అడిగాడు త్యాగయ్య. పౌరాణిక గ్రంథాలు, కావ్యాలు సైతం మానవ జాతి భవిష్యత్ అంతా స్త్రీ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. స్త్రీ శక్తి మీద ఆధారపడి ఉంటుందని ముక్త కంఠంతో చెబుతున్నారు. సీతాన్వేషణలో భాగంగా లంకను చేరే ప్రయత్నంలో రాక్షసి అని తెలిసిన సురసను ఉద్దేశించి హనుమంతుడు మాతా అని సంబోధించాడు. రామకార్యం నెరవేర్చడానికి సహకరించమని మర్యాదపూర్వకంగా ప్రార్థించాడు. సీత జార విడిచిన ఆభరణాల ఉత్తరీయాన్ని పరిశీలించమంటే లక్ష్మణుడు, నేను ఆమె ముఖం ఎప్పుడూ చూడలేదు, నిత్యం పాదాభివందనం చేసేవాణ్ణి కనుక ఆమె పాదాలకు ధరించిన నుపురాలను మాత్రం గుర్తించగలనని చెప్పాడట. అది మన సంస్కృతి, స్త్రీకి ఇచ్చిన గౌరవం. స్త్రీ పురుషుడి వెనక ఉంటే బలం, ముందు ఉంటే కవచం, పక్కన ఉంటే జీవితాన్ని వసంతంగా మార్చే అద్భుతం. అందుకే మహాశివుడు సైతం అర్ధనారీశ్వరుడు అయ్యాడు. భగవంతుడు ప్రతి ఇంటా తాను ఉండే అవకాశం లేక తల్లి రూపంలో ఓర్పుగా నిలబడతారని పెద్దల మాట. అందుకే ఉపనిషత్తులు మాతృదేవో భవ అని చెప్పింది. మేనమామ ఇంటి నుంచి అయోధ్యకు చేరిన భరత శత్రుఘ్నులకు తండ్రి మరణించడానికి, రాముడు వనవాసానికి వెళ్ళడానికి కారణం కైకేయి అని, దానికి ప్రేరేపకురాలు మందర అని తెలుస్తుంది. శత్రుఘ్నుడు పట్టలేని కోపంతో మందర సిగను పట్టుకొని రాజప్రాంగణానికి ఈడ్చుకు వస్తాడు. అప్పుడు భరతుడు రాముడికి స్త్రీలపై ఉన్న గౌరవాన్ని వివరించి ఆమెను క్షమించి వదిలిపెట్టమని కోరాడు. ఇది మన సంస్కృతి విశిష్టత. ఇంత గొప్పగా చెప్పుకుంటున్న నాణానికి రెండో వైపు అన్నట్టుగా స్త్రీలను హింసించి ఇబ్బందులకు గురిచేసేవారు, చెరబట్టి వినాశనాన్ని కొని తెచ్చుకునేవారు కోకొల్లలు. ద్రౌపదిని తన అంకం మీద కూర్చోమని ఆజ్ఞాపించిన, ఆమెను నిండు సభకు తీసుకొచ్చిన దుర్యోధన దుశ్శాసనులు ఎటువంటి మరణాన్ని పొందారో, పరస్త్రీ వ్యామోహంతో రావణుడు ఏమయ్యాడో మనకు తెలుసు. మన చుట్టూ ఇటువంటి కీచకులు ఉన్నారు. రామ లక్ష్మణుల వంటి మర్యాద పురుషోత్తములు ఉన్నారు.
సమాజానికి చీడ వంటి నరకాసురులను దునుమాడటానికి సత్యభామ స్త్రీ శక్తిగా లోకానికి ప్రేరణ అయ్యింది. స్త్రీ శక్తిగా లోకానికి ప్రేరణ అయ్యింది. మనుషులలోని ఇటువంటి రాక్షసులను వదిలించుకోవాలని, స్త్రీల ఉద్ధరణ జరగకుండా భారతదేశం పురోగమించదని వివేకానందుడు అన్నాడు. దాన్ని నేటి తరం అర్థం చేసుకోవాలి. మహిళలను చిన్న చూపు చూడటం అంటే అమ్మ శక్తిని అవమానించడమేనని తెలుసుకోవాలి.
మాతృదేవోభవ అని మన పెద్దలు చెప్పిన మార్గంలో అందరూ నడవాలి. Please like, share and subscribe. Thank you for watching this channel.